6వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. సహోదరి సహోదరులారా, ఎన్నో రకాల సమస్యలతో మనిషి బాధపడుతూ ఉంటాడు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలతో మనిషి కృంగిపోతూ ఉంటాడు. ఈ సమస్య నుండి ఎప్పుడు విడుదల కలుగుతుందో తెలియక మనశ్శాంతిని కోల్పోతూ మానసికంగా ఎంతో భారాన్ని మోస్తూ ఉంటారు. వారి హృదయాలలో నెమ్మది, వారి జీవితాలలో మనశ్శాంతి ఉండదు. ఎటువైపు నుండి సహాయం అందక ఆ భారాన్ని మోయలేక లోపల వారు కృంగిపోతూ ఉంటారు. ప్రభు అంటూ ఉన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని. ప్రభువుని మనం ఆశ్రయిస్తే మన జీవితాలలో ఎంతో నెమ్మది కలుగుతుంది. ప్రభు నా యొద్దకు రండి అని అంటూ ఉన్నాడు. మనము ప్రభువునకు బిడ్డలమై ఉన్నాము. ప్రభువు మన పరలోకపు తండ్రి. మన పరలోకపు తండ్రిని మనం ఎప్పుడైతే ఆశ్రయించి సహాయం కోసము ప్రార్థిస్తామో ప్రభువు అద్భుతంగా మార్గాలను తెరుస్తాడు. విశ్వాసంతో ప్రార్థిస్తే చాలు, మన ఊహకందని ఆశ్చర్యక్రియలు జరిగించి మన భారాన్ని అద్భుతంగా తీసివేసి మనకు విశ్రాంతిని కలుగజేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో మంది ఈ లోకంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. మా హృదయంలోని వేదన, మేము మోస్తున్న ప్రతి భారము మీకు తెలుసు ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించమంటూ ఉన్నావు తండ్రి. ముందు మనుషులను ఆశ్రయించే వారముగా కాకుండా మీకే మొదటి స్థానాన్ని ఇస్తూ మిమ్మల్ని ఆశ్రయించాలి ప్రభువా. మాకు ఎటువంటి శ్రమ, ఇబ్బంది కలిగినప్పటికీ మీ సన్నిధిలో విశ్వాసంతో మొరపెట్టాలి తండ్రి. మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము ప్రభువా. మీరే అద్భుతంగా మార్గాలను తెరవండి తండ్రి. మాకు మనశ్శాంతి లేకుండా కృంగతీస్తున్న ప్రతి భారము నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. మా హృదయాలలో, జీవితాలలో నెమ్మదిని కలుగజేసి మీలో సంతృప్తికర సంతోషమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.